Tirupati సంస్కృత విశ్వవిద్యాలయంలో డ్రగ్స్ కలకలం రేపాయి. ఒడిశా నుంచి వచ్చిన శతపతి అనే విద్యార్థి ఇరవై గంజాయి ప్యాకెట్స్ తీసుకొచ్చినట్లు రిజిస్టర్ రమ్యశ్రీ వెల్లడించారు. సంస్కృత విశ్వవిద్యాలయంలోని గరుడాచల హాస్టల్లోని ఆంజనేయులు విద్యార్థికి అతను ఏడు ప్యాకెట్లు ఇచ్చాడు. వార్డెన్ల తనిఖీల్లో పలువురు విద్యార్థులు గంజాయి సేవిస్తున్నట్లు తేలింది. యాంటీ డ్రగ్స్ కమిటీ దీనిపై విచారణ చేపట్టింది. నిర్ధారణ కాగానే సదరు విద్యార్థులను కాలేజీ నుంచి డిస్మిస్ చేస్తామని రిజిస్ట్రార్ తెలిపారు.
ఏ పల్లని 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 పల్లి
ఇంకొకటి ఇస్తానంటే ఇచ్చేస్తానంటే వెళ్ళిపోతాను.
పైకి సార్, పైన. నేను చెప్తాను సార్, అసలు అన్నీ.
ఎవరు అడిగారు?
దాచిపెట్టి దోచిపెట్టేసి మీరు దాచిపెట్టేసినంత మాత్రం అయిపోతుందా? మీడియా రాకుండా ఉంటే ఇంతవరకు కంప్లైంట్ కూడా ఇవ్వలేదు, మీరే ఒప్పుకున్నారు కదా ఇప్పుడు.
సరే
ఆర్ఓ ఇవంతా చూసేది రిజిస్ట్రార్ కదా, అడ్మినిస్ట్రేటివ్ ఇది.
సరే ఉన్నాయండి. సరే సరే సరే
నేను ఒక విషయం చెప్తాను, మా స్టూడెంట్స్ డిఫరెంట్ స్టేట్స్ నుంచి వస్తుంటారు, ఇది మీకు అందరికీ తెలుసు తెలుసు కదా. మాకు నిన్న మధ్యాహ్నానికి ఏదో కొంచెం మా చీఫ్ వార్డెన్ ఇక్కడికి తీసుకొచ్చాడు. దానికి ఒక కమిటీ ఉంది, కమిటీకి మేము రిఫర్ చేసాం. కమిటీ మీటింగ్ అవుతోంది, అది వెంటనే చేస్తే వాళ్ళని తీసేస్తాం. ఇది పరిస్థితి.
అదే సార్, ఏం జరిగింది ఏంటి అనేది చెప్పండి సార్.
అదే ఏం జరిగింది నేను చెప్పాగా, నిన్న మధ్యాహ్నం వాళ్ళ మాకు చీఫ్ వార్డెన్ రిపోర్ట్ ఇచ్చారు. వాళ్ళు వెంటనే అదే ఆ రిపోర్ట్ దానికి యాంటీ డ్రగ్ కమిటీకి మేము రిఫర్ చేసాం. అది వాళ్ళ పొద్దున్న నుంచి జరుగుతుంది.
అది ఎక్కడ?
సార్ ఏమైందంటే నా ఇక్కడ గర్ల్స్ బాయ్స్ హాస్టల్స్ వేరువేరుగా ఉన్నాయి. ఒక ఏడు మంది వార్డెన్స్ వార్డెన్స్ ఉన్నారు, ఒక చీఫ్ వార్డెన్ ఉన్నారు. పిల్లలకి ఇప్పుడు ఎగ్జామ్స్ టైము, చదువుకుంటూ ఉన్నారు. ఈ మధ్యలో ఒక అబ్బాయి ఎగ్జామ్స్ ఫియర్కి భయపడి వెళ్ళిపోయాడు. ఆ దీంట్లో ఉన్నాం మేము, ఆ పిల్లవాడిని వెతుకుతా రెండు రోజులు ఉన్నాము. అప్పుడు ఏమని తెలిసిందంటే ఒక అబ్బాయి గుజ్ ఏంటి ఒరిస్సా నుండి వచ్చాడు. ఈ ఈ నెల రెండో తేదీ ట్రైన్ నుండి వచ్చాడంట. వాళ్ళ ఊరిలో ఒక ఆ అడ్రస్ ఆ అడ్రస్ కూడా అడుగుతూ ఉన్నాం మేము. ఇప్పుడు ఎంక్వైరీ చేస్తుండగా మీరు వచ్చేసారు. దాచిపెట్టాలని కానీ మేమే ప్ర వాళ్ళని ప్రోత్సహిస్తున్నట్టు మే ఎక్కడా లేదు. దానివల్ల మాకు వచ్చే లాభము లేదు. ఆ అబ్బాయి ఇతను తీసుకుంటున్నాడని చీఫ్ వార్డెన్ చెప్పారు. నిన్న పిలిపించి ఫస్ట్ నేను నేను వార్డెన్ సమక్షంలో మాట్లాడాను. ఫస్ట్ ఒప్పుకోలేదు వాడు, నాకేం తెలియదు తెలియదు అన్నాడు. కానీ మా దగ్గర ఉన్న ఆధారాలతో అడిగాము, లే నువ్వు చెప్పకపోతే మేము నీకు సివియర్ యాక్షన్ ఉంటుంది అని. అందుకు అతను చెప్పాడు, నాకు ట్రైన్లో ఎవరో ఇచ్చారని ఫస్ట్, తర్వాత లేదు మా ఊరు నుండి ఒక షాప్ ఉంది, వాళ్ళ నెంబర్ ఇవ్వమని అడిగాము. ఆ నంబర్ మేము ఇవ్వలేము, షాప్ ఉందని తెలుసు, షాప్లో ఇస్తున్నారు అని చెప్పాడు. ఎన్ని తెచ్చంటే ఆ అబ్బాయి కరెక్ట్గా చెప్పట్లేదు. ఫస్ట్ మూడు అన్నాడు, నేను పడేశానని చెప్పాడు, నాలుగు అన్నాడు, ఐదు అన్నాడు, మళ్ళీ ఈరోజు మార్నింగ్ మధ్యాహ్నానికి ఇరవై అని చెప్తున్నాడు. అవి అసలు నిజానికి మేము మాకు మాకైతే మాకున్న జ్ఞానం ప్రకారము అది పౌడర్ లాగా ఉంటుంది, వైట్గా ఉంటుంది అట్లా అనుకున్నాము. కానీ అవి చిన్న చిన్న చింత ఆకుల్లాగా ఉన్నాయి. దాని పేరు ఈరోజే చూశాను, మ్యారిజోనా అని ఇంగ్లీష్లో, తెలుగులో గంజాయి అంటారని అని దాన్ని అది మేము అంటే ఆ పిల్లాడు ఇరవై, ఇంకొక అబ్బాయికి పదహారు ఇచ్చాను, నేను నాలుగు తాగాను, ఇట్లా తాగాము అని చెప్పాడు. ఆ అబ్బాయిని పిలిపించి వాళ్ళ వాళ్ళ పేరెంట్స్ని పిలిపించాము. పేరెంట్స్ రాలేదు, బ్రదర్ వచ్చాడు. బ్రదర్తో మేము మాట్లాడుతుండగా మీరు మీకు తెలిసింది. అంతేకాని నేను మాకేం కింద నేను వింటున్నాను, మా పిల్ల వాళ్ళే, మా దగ్గర చదువుకున్న వాళ్ళే అడ్మినిస్ట్రేషన్ ప్రోత్సహిస్తుంది అంటున్నారు. అలా ఎప్పటికీ జరగదు. ప్రోత్సహించేటట్టయితే ఇది సంస్కృత విద్యాపీఠం అవ్వదు. చెప్పండి.
మేడం, ఆ అబ్బాయి పేరేంటి, ఎక్కడ మేడం?
దాదాపు ఎంతమంది దీని బారిన పడ్డారు మేడం?
ఆ అబ్బాయి పేరేంటి, ఎంత?
ఎంతమంది ఈ గంజాయి బారిన పడ్డారు?
ఆ అబ్బాయి ఆ అబ్బాయి మాటల ప్రకారము తను ఇంకొక అబ్బాయికి అమ్మానని చెప్తున్నాడు, ముగ్గురు కలిసి తాగాము అని చెప్తున్నారు.
ఆ ముగ్గురు పేర్లు ఏం పేరు? ఆ ముగ్గురు పేర్లు
ముగ్గురు పేర్లు నోట్ చేశాము.
అది పేరు చెప్పండి. పేరు చెప్పండి మేడం.
పేర్లు చెప్పకూడదు.
ఆ పేరు చెప్పాలి కదా, చెప్పండి.
అబ్బాయి పేరు మాత్రము శత శతపతి పిల్లవాడి పేరు మాత్రము. ఆ ముగ్గురు పేర్లు నాకు నిజంగా గుర్తులేదు. మీకు చెప్పమంటే ఈ మీటింగ్ అయిపోయాక నేను ఇస్తాను.
మేడం.